తెలుగువారి అనుబంధం తెలుగు అక్షరాలకు నిలువెత్తు నిదర్శనం ఈనాడు పత్రిక యాభై వసంతాల స్వర్ణోత్సవం వార్తలు విశ్లేషణలు వినోదం విజ్ఞానం క్రీడలు బంధాలు ఆశయాల సమాహారం ఈనాడు పత్రిక యాభై సంవత్సరాలుగా ప్రజల హృదయాలలో చిరస్థానాన్ని పదులపరుచుకున్న ఈనాడు పత్రిక పాఠకుల విశ్వాసంతో దూసుకెళ్తోంది రాయగలిగే ఒకే ఒక్క పత్రిక ఈనాడండి నిజానికి లాంటిది ఈనాడు పత్రిక స్వరాలు సత్యనిష్ట జర్నలిజం ప్రామాణిక కథనాలు ప్రతి పదంలోనూ అద్భుత అనుభూతి ఈనాడు పేపర్ మహిళకి ఇచ్చే ప్రాధాన్యతకు కారణం ఏంటంటే వసుంధర పేపర్ ఈనాడు పత్రికలో ప్రధానంగా క్యాప్షన్స్ నన్ను అమితంగా ఆకర్షించేవి ఈనాడు పత్రిక యాభై ఏళ్ల స్వర్ణోత్సవ వైభవం మరింత మెరుగైన వార్తా విశ్లేషణను అందించేందుకు సిద్ధంగా ఉంది యాభై నాలుగు సంవత్సరాలు షాప్ పెట్టండి యాభై ఏడు నుంచి వ్యాపారం చేస్తాం స్టార్టింగ్ నుంచి మేము నాలుగున్నరకి నాలుగు గంటల మధ్యలో షాప్ తీస్తాం తీసేసరికి పేపర్ వచ్చి రాగానే కస్టమర్లు కూడా ఈనాడు పేపర్ కోసం వెయిట్ కొనుక్కు వెళ్తాను ఢిల్లీ వార్తలను గల్లీకి లాక్కొచ్చి పేదల కష్టాలను పతాక శీర్షికలకెక్కించి పరిశోధనాత్మక కథనాలై అగ్ని కణికలై ఆపన్న హస్తాలై జీవితాలను మార్చాయి అమృత సంజీవినిలా ప్రాణాలను నిలబెట్టాయి మా మత్స్యకార బాధలు ప్రభుత్వం దృష్టి తీసుకెళ్లడంలో ఈనాడు ఎప్పుడు ముందుంటుంది జై కిసాన్ అంటూ రైతులకు ఎల్లప్పుడు తోడుగా ఉంటుంది మా ఈనాడు యాభై ఏళ్ల క్రితం ఆయన నాటిన మొక్కే మహా వృక్షమై తెలుగువారి ఆశయాలకు పెద్దపీట అయ్యింది మాకు నిత్య విషోదయం ఈనాడే సమాజ శ్రేయస్సుకి ఒక దీక్షించి లాంటిది మాత్రమే కాదు ఒక మార్గదర్శి కూడా ఈనాడు తెల్లవారి లేవంగానే శుభోదయం చెబుతూ ఈనాడు పత్రిక మా జీవితంలో ఒక భాగమై పమూడు గుళ్ళ ఈనాడు పెళ్లి పందిరి వేదిక అయింది నిలదీసే ప్రశ్న నిరంతర తపన దర్జాగా నడిచే తెలుగు అక్షరం ఉదయించే ఉషా కిరణం సినీ కళామతల్లి మానస పుత్రిక ఈనాడు పత్రిక ఈనాడు పత్రికలో వచ్చే సినిమా వార్తా విశేషాలు చాలా సుస్పష్టంగా ఉంటాయి విస్తరించే రూపాలే ప్రజాస్వామ్యానికి రక్షణ కవచాలే మా తాతగారు చదివిన పత్రిక మా నాన్నగారు చదివిన పత్రిక అలాగే ఈరోజు నేను చదువుతున్న పత్రిక తెలుగు భాషకు నిలువెత్తు నిదర్శనం అక్షర సత్యానికి పదునైన ఆయుధం అంటే అగ్ర దశాబ్దాల అయిన నలుదిక్కుల విస్తరణ అయిన ఆ ఘనత పాఠకులదే ఈ విజయాల గజమాల వారికే మనం కలిసి ముందుకు సాగుదాం ఈనాడు దినపత్రిక మేనేజ్మెంట్ కి వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం యాభై వసంతాలు పూర్తి చేసుకుని స్వర్ణోత్సవాలు జరుపుకుంటున్నటువంటి ఈనాడు యొక్క యాజమాన్యానికి నా శుభాకాంక్ష పదునైన వార్తలకు పరిష్కారం మార్గదర్శి ఈనాడు పత్రిక తెలుగువారి శీర్షిక